సమాజ దాష్టికాన్ని కలంతో చీల్చిన అక్షర యోధుడు గుర్రం జాషువా అని మాదిగ ఉద్యోగుల సమస్య అనకాపల్లి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కండెల్లి వెంకట్రావు మాస్టర్ అన్నారు. నవయుగ కవి చక్రవర్తి, విశ్వనరుడు కవి కోకిల పద్మభూషణ్ బిరుదులు పొందారన్నారు. మాదిగ ఉద్యోగుల సమాఖ్య అనకాపల్లి జిల్లా వైస్ ప్రెసిడెంట్ కొత్తల ఈశ్వరరావు జాషువా చరిత్రను చక్కగా వివరించారు. మాదిగ ఉద్యోగుల సమాఖ్య అనకాపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి మూర్త శ్రీనివాసరావు, మాదిగ ఉద్యోగుల సమాఖ్య అనకాపల్లి జిల్లా సహాయ కార్యదర్శి రావాడ త్రినాథ్ తదితరులు పాల్గొన్నారు.
సమాజంలో హీనంగా చూడబడుతున్నటువంటి అన్ని వర్గాలను ఉద్దేశించి సమాజాన్ని అనేక రకాల ప్రశ్నించడం జరుగుతుంది. ముఖ్యంగా ఆయన నేను గద్యుల పుస్తకం చదవడం జరిగింది ఈ మధ్యనే. మాస్టర్ వచ్చారు, రండి మాస్టర్ గారు. ఆయన గద్యుల పుస్తకం ద్వారా మరి మహాకవి కాళిదాసు గారు పంపడానికి ఉపయోగించుకుంటే, జాషువా గారు ఏం చేస్తారంటే తన యొక్క బాధని ఆవేదనని 33 కోట్ల దేవతలున్నటువంటి ఈ భరతఖండంలో ఒక్క మెతుకు కూడా మిగల్చనే పేదవాడికి కడుపారని సందర్భంలో ప్రశ్నించి గద్యం ద్వారా ఎవరైతే మనం ఈ దేశం నమ్ముకుందో ఆ పరమశివుడిని ప్రశ్నించడానికి ఆయన తన బాధని ఆవేదన కూడా గద్యం ద్వారా తన సందేశాన్ని పంపించడం జరుగుతుంది. అంటే ఈ సమాజంలో పాముకు పాలు పోస్తారు, చేనుకి పంచదార ఆహారం పెడతారు, కానీ సాటి మనిషి రూపంలో ఉన్న మనిషికి తినడానికి తిండి లేనటువంటి ఈ భరతఖండంలో మరి ఎందుకంటే దారుణం లేదని ఆయన తన కవిత్వం ద్వారా ప్రశ్నిస్తారు. అలాంటి మరి గొప్ప మహాకవి, ఎందుకని అతన్ని నవయుగ కవి చక్రవర్తి అన్నారు. ఇంకా అనేక రకాల పద్యాలు మరి సాహిత్యంలో ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఆక్రమించి కేవలం తన కవిత ద్వారా దళితుల గురించి కాదు, ఈ సమాజంలో ఉన్నటువంటి మూఢనమ్మకాలు.